గోమాత తిని చాలా బాధపడుతున్నాయి. ఆ గోమాత కడుపులో, ఒక గోమాత కడుపులో నలభై కిలోల ప్లాస్టిక్ వెళ్ళింది. ఎంత మనుషులు ఎంత స్వార్థంగా మారిపోయారంటే కేవలం భూమి పైన మనమే నివసించాలని స్వార్థం ఉంది భూ ఈ మనుషులకు. కానీ అలాంటి స్వార్థము వదులుకొని భూమి పైన చెట్లు ఉండాలి, ప్రతి జీవి ఉండాలి, ప్రతి ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి జీవి ఉంటే మానవ మనుగడ కొనసాగుతుంది. కాబట్టి పర్యావరణం బాగుండాలంటే, భూమాత బాగుండాలంటే వృక్షాలు ఉండాలి. సంత్ తుకారాం మహారాజ్ ఒక అభంగం చెప్తారు. వృక్షవల్లి ఆమా సోయరి వనచరే పక్షహి సుస్వరే ఆళవీత. అంటే వృక్షాలు ఏవి మన అతిథులు, వృక్షాలను గౌరవించాలి. మన పొలాల వృక్షాలు నాటండి. వృక్షాలు ఎప్పటికీ మనకు బతకడానికి ఆక్సిజన్ ఇస్తాయి. కరోనా టైంలో ఆక్సిజన్ విలువ లక్షలు లక్షలు పెట్టి గాలి కొన్నారు కరోనా టైంలో. కాబట్టి ఏ రుణం ఇచ్చినా కానీ చెట్ల యొక్క రుణం తీర్చుకోలేం, భూమాత రుణం తీర్చుకోలేం. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ ప్రాంతంలో, మీ పొలంలో, మీ ఇంటి ఆవరణంలో ఏడ జాగుంటే ఆడ ఒక్కొక్క వృక్షాలు నాటండి. స్వచ్ఛమైన గాలి లేక ఈరోజు ఆరోగ్య పాలవుతున్నాం. గాలి, నీరు, ఆహారం, పాలు అన్ని కల్తీ అయిపోయిన తర్వాత మనిషికి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. మరి స్వచ్ఛమైన పుడమి బాగుండాలి, స్వచ్ఛమైన నీరు బాగుండాలి, స్వచ్ఛమైన గాలి బాగుండాలంటే మీరందరూ భూమాతకి ఇప్పటి నుండి ఏం చెప్పాలి? ధన్యవాదాలు చెప్పాలి. ఒక చెట్టు నాటి ధన్యవాదాలు చెప్పండి. వృక్షాలు నాటండి, వృక్షాలు పెద్ద పెద్ద వృక్షాలు నరకకండి. రక్షిద్దాం అందరి చెట్లను రక్షించాలి, పుడమిని రక్షించాలి. మన భారతదేశమే సనాతన ధర్మం. అంటే మనం ప్రకృతిని సంస్కృతి, ప్రకృతి ఉండాలి, సంస్కృతి ఉండాలి. మన అమ్మలు రోజు తులసి చెట్టును పూజిస్తారు. చెట్టును చెట్టమ్మ అంటాం. అంటే తులసి చెట్టును ఎందుకు పూజిస్తామంటే తులసి మాత ఎవరింట్లో ఉంటుందో వాళ్ళందరికీ మంచి ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి తులసిని అందుకనే పూజిస్తారు, తులసి చెట్టును. ఆ విధంగా మన సనాతన ధర్మం నీటిని పూజిస్తాం, గంగను పూజిస్తాం. ఎందుకంటే గంగను గంగమ్మ అంటాం. అంటే ప్రతి దాన్ని మనం అమ్మతో పోలుస్తాం, భూమిని భూమాతతో పోలుస్తాం. అంటే మాతృత్వంలో ఈ పుడమి తల్లి ఉంది కాబట్టి పుడమిని రక్షించాలి. మీరందరూ ఏం చేయాలి మహారాజా అంటే ఒకేసారి వాడే పడేసే ప్లాస్టిక్ బయట పడకు పడేయకుండా అవి గోమాతలు తింటున్నాయి, చాలా బాధ అనిపిస్తున్నాయి. మన ధర్మం బాగుండాలంటే గోవులు మంచిగా ఉండాలి. ఆ గోవులను కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా భూమిని రక్షించాలి. అంటే ఒక శ్లోకం ఉంది, సముద్రవసనే దేవి పర్వతస్థనే మండల విష్ణుపత్ని నమస్తుభ్యం పాదర్పశ్య క్షమస్వమే. అంటే మనం పొద్దుగాల లేచిన తర్వాత భూమి పైన పాదం మోపుతున్నందుకు క్షమించమని భూమిని అడగాలి. అడుగుతున్నామా? అడగట్లేం. మరి భూమాత క్షమించేసింది, కానీ భూమిని నాశనం చేసే హక్కు నీకెవరిచ్చారు? పొలాలు మొత్తం ఫర్టిలైజర్స్, రసాయన ఎరువులు వాడి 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 మొత్తం ఆ కెమికల్ అయిపోయింది భూమి. కాబట్టి అన్ని కలుషితం అయిపోతున్నాయి. భూమి ఆర్గానిక్ వ్యవసాయం లేదు. భూమిలో వెనకటి కాలంలో చాలా మంది ఆ గొబ్బురు అవి ఎరువులు సహజమైన ఆవు దార పేడ దార పండించేటోళ్ళు. ఆ ఎరువు అంతా కలుషితం అయిపోయి భూమి నాశనం అయిపోయింది. ఇప్పుడు తినడానికి మంచి ఆ ఫుడ్ అంతా కలుషితం అయిపోయింది. అంతా ఎరువులు వేసి వేసి భూమి నాశనం అయిపోయింది. కాబట్టి మీరందరూ కూడా భూమాతతో మమేకంగా జీవించాలి. గోవు ఉండాలి, భూములు ఉండాలి, మంచి సారవంతమైన వ్యవసాయం ఉండాలి. అప్పుడే మన జీవనం ఆరోగ్యం ఉంటుంది. ఇప్పుడు అంతా ఏ ఇంట్లో చూసినా ప్రతి ఒక్కరు టాబ్లెట్ మింగుతున్నారు. ఎందుకు ఈ సమస్య వచ్చేసింది? ఈ భూమి నాశనం అయిపోతుంది. కాబట్టి భూమిని రక్షించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. మరి మీ మీ ప్రాంతాల్లో మనం ఏం చేయాలంటే ఒక్కొక్క చెట్టు నాటండి. ఒక మీరు లక్ష దీపోత్సవం, కోటి దీపోత్సవం అది జరుగుతుండడం సహజమే. కానీ లక్ష దీపోత్సవం, కోటి దీపోత్సవం అంతకంటే పుణ్యం ఎట్లా వస్తుందో తెలుసా? ఒక వృక్ష దీపం, ఒక వృక్షం నాటి దాన్ని నీళ్లు పోసి పెంచి అంతకంటే పుణ్యం మీకు వస్తుంది. కాబట్టి అందరు కూడా మీరు వృక్ష జ్యోతిని వెలిగించి సనాతన ధర్మాన్ని, పర్యావరణాన్ని, మన ప్రకృతిని, మన సంస్కృతిని కాపాడతారని మిమ్మల్ని అందరూ కోరుతున్నాం. రక్షిద్దామా భూతల్లిని అనండి, రక్షిద్దామా భూతల్లిని, రక్షిద్దాం, రక్షిద్దాం. కాబట్టి భూమిని రక్షిద్దాం. లలిత సహస్రనామంలో వృక్షం గురించి ఒక యాదేవి సర్వభూతేషు వృక్ష రూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యే అంటాం. అంటే వృక్షాలను మనం తల్లితోటి పోస్తాం, అమ్మవారి రూపం వృక్షం. కాబట్టి అందరూ భూమిని రక్షించాలి, మన గోవును రక్షించాలి. మన సంత్ మహాత్ములు అందరూ ప్రకృతితో మమేకంగా అయ్యారు. తుకారాం మహారాజ్ గారు, జ్ఞానేశ్వర్ మహారాజ్ అందరూ ప్రకృతి ఒడి కింద చెట్ల కింద కూర్చొని అభంగాలు రాశారు. ప్రకృతిని రక్షించాలని ఎంతో వారు సందేశం ఇచ్చారు. కాబట్టి మన భవిష్యత్ బాగుండాలి అంటే మన సంస్కృతి బాగుండాలి, మన ప్రకృతి బాగుండాలి, అప్పుడే మన భవిష్యత్ బాగుంటుంది. ఇంతటి గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి శ్రీ వామన్ రావు మహారాజ్ గారికి కృతజ్ఞతలు. వారు ఈ విధంగా వ్యసన్ముక్తికి అగెనెస్ట్గా సమాజాన్ని చైతన్యం పరుస్తున్నారు. వారి అడుగుజాడలో మనం ఎన్ని ఇప్పుడు ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఉన్నా కానీ పనికిరాదు. స్వచ్ఛమైన తిండి లేదు. చాలా మంది మీరు అన్ని పాలు కూడా కల్తీ అయిపోయినాయి, ఫుడ్ అంతా కల్తీ అయిపోయింది. ఏ పండు రే రేపు మా ఆ కెమికల్ వేసి మాగబెడుతున్నారు. మొత్తం అలాంటి సమాజం తయారైంది. కాబట్టి మీరు అందరు మేల్కొని మీ జాగ ఉంటే కూరగాయలు పండించుకోండి మీ ఇంట్లోనే. స్వచ్ఛమైన గాలి అన్నీ కలుషితం అయిపోతున్నాయి. కాబట్టి మన భూమాతను పూజ చేస్తుండే వెనకటి కాలం భూమిని రక్షించాలి. మనం అందరం కూడా మన ధర్మాన్ని, మన ప్రకృతిని, పర్యావరణాన్ని రక్షిద్దాం. భవిష్యత్ తరాలను మంచి ఆరోగ్యంతో ఈ భూమాతను కాపాడుకుందాం. తదుపరి కార్యక్రమం వామన్ రావు మహారాజ్ గారు ఈ భూమాత గురించి, భూమిని, ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుందమ్మా, ఋతువులన్నీ గతి తప్పిపోయినాయి. ఎప్పుడు వర్షాలు పడాలో అప్పుడు పడతలేవు, ఎప్పుడు ఎండలు చాలా పెరిగిపోతున్నాయి. ఒక్కొక్క మొన్ననే అమెరికాలో పదివేల ఇల్లు కాలిపోయినాయి. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? భూమాత అది ఆక్రోశంతో నన్ను అనేక కొండలు చీల్చేస్తున్నారు, మొత్తం చెట్లు నరికేస్తున్నారు. ఆ భూమాత ఒక్కొక్క ఇల్లు విలువ ఎంత ఉంటుందో తెలుసా? ముప్పై కోట్లు నలభై కోట్లు ఉంటుందా? బాలీవుడ్ హాలీవుడ్ నివసించే ఇల్లు కూడా ప్రకృతి ముంగట న- సర్వనాశనం అయిపోయింది. కాబట్టి ఈ ప్రకృతిని చాలా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రకృతితో మనము మనుగడ సాగించాలి. ప్రకృతితో మమేకంగా జీవిస్తే మన భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ప్ర- పర్యావరణం రక్షిద్దాం. ప్రతి ఒక్కరూ మీరు శివుడికి త్రిదళం చెప్- పెడతారు కదా, ఒక చెట్టు నాటితే మీ జన్మ జన్మల పుణ్యం వస్తుంది, మీ తరతరానికి పుణ్యం వస్తుంది. మీరు చెట్టు నాటండి, పర్యావరణం రక్షించండి, భూమిని కాపాడండి. తదుపరి కార్యక్రమం ఇంతటి గొప్ప అవకాశాన్ని ఆ, వామన్ రావు మహారాజ్ గారు నాకు ఇవ్వడం, నా ప్రవచనాన్ని అందరూ మీరు చాలా శ్రద్ధగా విన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. మహారాజ్ మాట్లాడండి.
మన జ్ఞానేశ్వర.